అందరి సహకారంతో విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేశామని దుర్గగుడి ఈవో సేనానాయక్ తెలిపారు. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు 15 లక్షల 90 వేల మందికి పైగా దుర్గమ్మను దర్శించుకున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జగన్మాత దర్శన భాగ్యం కల్పించామని స్పష్టం చేశారు.
సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా, అంటే నిన్నటి వరకు కూడా అమ్మవారి ఆశీర్వాదంతో, ఆశీస్సులతో ఈ 11 రోజులు కూడా భక్తాదులు ఎంతమంది వచ్చినా అందరికీ కూడా స్వల్ప వ్యవధిలోనే అమ్మవారి దర్శనం కల్పించడంలో సహకరించిన ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు అంటే రాత్రి 12 గంటల వరకు కూడా దాదాపు 15,90,519 మంది భక్తాదులు అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. 11 రోజుల ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి 15,90,000 అంటే ఇది ఆషామాషి విషయం కాదు. 4,14,767 మంది అన్నప్రసాద వితరణలో పాల్గొనడం జరిగింది. కళ్యాణకట్టకు వచ్చేసేటప్పటికి అందరూ కూడా తలనీలాలు సమర్పించిన భక్తాదులు 68,088 మంది నిన్నటి వరకు తలనీలాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా చైల్డ్ ట్యాగ్, చిన్నపిల్లలు తప్పిపోకుండా ఉండడం కోసం 72,816 మంది చిన్నపిల్లల్ని మనం తప్పిపోకుండా ట్యాగ్స్ అనేది వేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు నిన్నటి ఈవినింగ్ వరకు 28,09,000 లడ్డు మనము తయారు చేసి భక్తాదులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రస్తుతం మనం ఆదాయం గురించి ఎక్కడా కూడా ఆలోచన లేదు. వచ్చే భక్తులకి మంచి దర్శనము, అన్నప్రసాదము, లడ్డు ప్రసాదం పంపించాలనే తపన మాకు పైనుంచి ఉంది కాబట్టి ఆదాయం గురించి తర్వాత మాట్లాడదాం.